హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. 6కి అలారం పెట్టుకుని లేవలేక లేవలేక పావు తక్కువ ఏడింటికి అయితే నిద్రలేసానండి. ప్రతిరోజు మార్నింగ్ అనిపిస్తుందండి, టైం వెనక్కి వెళ్ళిపోతే బాగుండు, ఇంకా ఏ 2 o'clock లేకపోతే 12 o'clock అలా అవుతే బాగుండు, ఇంకా కాసేపు నిద్రపోతే బాగుండు అని అనిపిస్తూ ఉంటుందండి. కానీ నేను లేచి చూసేసరికి అప్పటికే 6 అయిపోవడము, లేకపోతే వెంటనే అలారం మోగేయడము అలా అవుతుంది. నాకేమో ఆటోమేటిక్గా మెలకువ వస్తుంది, కానీ లేచి పని చేయబుద్ధి కాదు. మిల్క్ ప్యాకెట్ తీసుకుని అయితే వంటగదిలో పెట్టేశానండి. వంటగదిలో డోర్ కూడా అయితే ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ దోశ ఏమీ వేయట్లేదు. ఈరోజు అయితే రాగి జావే కాస్తాను. బ్రేక్ఫాస్ట్ వండే పని లేనప్పుడు ఇంట్లో మార్నింగ్ రొటీన్ అయితే చాలా త్వరగా కంప్లీట్ అయిపోద్ది నాకు. నైట్ అయితే వంటగదిని నీట్గా క్లీన్ చేసుకుని పడుకున్నాను కదండి. సో గ్యాస్ స్టవ్ అయితే అమర్చేసుకున్నాను. ఇప్పుడైతే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టాలి. సో బియ్యం అయితే కడిగేసుకున్నాను, దీంట్లో వాటర్ పోస్తాను. ముందుగా ఒక స్టవ్ మీద అయితే నేను బియ్యం కడిగేసి బియ్యం అయితే పెట్టేశానండి రైస్ వండడం కోసం అయితేని. మరొక స్టవ్ మీద పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెడుతున్నాను. సో ఇదిగోండి, ఒక స్టవ్ మీద అయితే పిల్లలు తాగడం కోసం వేడి నీళ్ళు, మరొక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి అయితే పెట్టాను కదా. ఈ మరుగుతున్న వేడి నీళ్ళలో నుంచే పిల్లల కోసము వాటర్ బాటిల్స్లో కావాల్సిన నీళ్ళు అయితే తీసుకుని అదే గిన్నెలోకి నేనైతే రాగి జావ అయితే కాసేస్తానండి. సో రాగి జావ కాయడం కోసం అయితే ముందుకు ఒక కళాయిలోకి నీళ్ళు తీసుకుని దాంట్లోకి 2 స్పూన్ల రాగి పిండి, 1 స్పూన్ బియ్యం పిండి అయితే వేశాను. రాగి జావకి ఇన్ని నీళ్ళు ఎక్కువైపోతాయి కదండి, అందుకనేసి ఫస్ట్ పిల్లల వాటర్ బాటిల్స్ అయితే నింపుతున్నాను. ఈరోజు ఎడిటింగ్ మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయండి. ఇలా నచ్చితే ఇలా కూడా కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, స్టవ్ మీద అయితే నేను వాటర్ మరుగుతుంది కదా, దాంట్లోకి 2 స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కళాయిలోకి నేను రాగి పిండిని వాటర్లో కలిపి ఉంచాను కదండి. ఆ రాగి పిండి మరుగుతున్న నీళ్ళు అయితే వేసి గడ్డలు కట్టకుండా ఇలాగ విష్కర్తో మిక్స్ చేసుకోవాలి. ఇక రాగి పిండి ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేనైతే పాలు స్టవ్ మీద పెట్టుకుంటాను. పాలు స్టవ్ మీద పెట్టడానికి ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఖాళీ అవ్వలేదండి. ఇంకా రాగి జావ స్టవ్ మీద ఉంది, అలాగే ఇంకో స్టవ్ మీద బియ్యం అయితే ఉడుకుతున్నాయి కదా. ఈ లోపల నేను పాలు ప్యాకెట్ కట్ చేసుకుని కళాయిలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక టైం వేస్ట్ ఎందుకు అనేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి.
నేను ఉల్లిపాయలు కట్ చేసుకునే లోపల రాగి జావ అయితే రెడీ అయిపోయింది. మరొక పక్కనేమో రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇక అన్నాన్ని వాష్ చేయాలి. ఇంతకన్నా కొంచెం ఎక్కువ ఉడికిచ్చాను అనుకోండి, అన్నము చిగుడిపోతున్నట్టు వస్తుంది. సో ఇంకా అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఫస్ట్ అయితే నేను అన్నాన్ని వాష్ చేస్తానండి. ఇక రెండు గ్యాస్ స్టవ్లు ఖాళీగా అయిపోయినాయి కదా, అప్పుడు నేను ఒక స్టవ్ మీద ఏమో కూర వండేస్తూ మరొక స్టవ్ మీద ఏమో పాలు పెట్టేస్తానండి. ఫస్ట్ అయితే అన్నం వారుస్తున్నాను. రాగి జావ కాగిపోయింది కదండి, దాన్ని తీసైతే పక్కన పెట్టేశాను. ఇక రెండు స్టవ్లు అయితే మళ్ళీ ఆన్ చేసుకుంటున్నాను. ఒక స్టవ్ మీద ఏమో ఇందాక పాలుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పాలు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. మరొక స్టవ్ మీద అయితే నేను ఈరోజు బీన్స్ కర్రీ అయితే వండుతున్నాను. నిన్న వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, నైట్ పడుకునేటప్పుడు నేను బీన్స్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను. నిన్న నైట్ అలా కట్ చేసుకుని పెట్టుకోవడము ఈరోజు నాకు చాలా టైం అయితే సేవ్ అయ్యిందనమాట. ఎందుకు అంటే బీన్స్, దొండకాయ, బెండకాయ ఇలాంటివి కట్ చేయడానికి నాకు ఎక్కువ టైం పట్టేస్తుందండి. సో నైటే కట్ చేసేసుకున్నాను కాబట్టి ఒక పని అయితే అయిపోయింది. ఇక నేనైతే ఈ బీన్స్ కర్రీని ఎప్పుడు కుక్కర్లోనే వండుతానండి, త్వరగా అవుతుంది అనేసి. ఇక నేనైతే ఒక చిన్న కుక్కర్ తీసుకుని దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసి, ఇంకా నేను దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకుని కాసేపు అయితే ఉల్లిపాయని మగ్గనిచ్చాను. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లోకి నేను బీన్స్ ముక్కలు అయితే వేసేసుకుని ఉల్లిపాయ బీన్స్ బాగా మిక్స్ అయ్యే వరకు ఉంచి మూత పెట్టేశానండి. ఇది కాసేపు మగ్గుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇందాక స్టవ్ మీద పాలు పెట్టాను కదా, ఇవి నేను అలా పక్కకి వెళ్ళాను లేదో ఇలా పొంగిపోయినాయి అనమాట. ఇంకా పాలు అయితే పక్కన పెట్టేశాను. ఇదిగోండి, బీన్స్ అయితే మాత్రము కొంచెం మగ్గిపోయినాయి అనమాట. దీంట్లోకి కొంచెం కారం వేసేసి మళ్ళీ కాసేపు నూనెలో అయితే వేగనిస్తానండి. ఇవి వేగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల పిల్లల స్నాక్స్ పెట్టడం కోసం అయితే రెడీ చేస్తున్నాను. నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదండి, రత్నదీప్లోకి వెళ్ళి నేను అయితే గ్రీన్ యాపిల్స్ తీసుకున్నాను అనేసి. బాబు ఈ గ్రీన్ యాపిల్స్ ఏదో చింతకాయలాగా ఉందండి బాబు, పుల్లగా తీపిగా అలా కలిసిపోయి ఉన్నదనమాట. నాకైతే కొంచెం ఎక్కువ తినేసరికి పళ్ళే పులిసిపోయినట్టు అనిపించినాయి. వీటితో పాటు స్ట్రాబెర్రీస్ కూడా తిన్నానేమో, అవి ఇవి కలిసి పళ్ళే పులిసిపోయినట్టుగా అనిపించిందండి నాకు. చాలా పులిపి. మా వారు కూడా బాబు ఇలా ఉందేంటి పుల్లగా అనేసి అంటున్నారు. నేనైతే ఎప్పుడో ఒకసారి తిన్నానండి, మళ్ళీ ఇప్పుడు తింటాము గ్రీన్ యాపిల్, ఎప్పుడు రెడ్ యాపిలే తింటానమాట. ఇదిగోండి, షానుకి మనుకి సరిపోలాగా ముక్కల కింద కట్ చేసేసి వాళ్ళకైతే బాక్సుల్లో పెట్టేస్తున్నాను. మా షానమ్మ ఖచ్చితంగా నాకు గ్రీన్ యాపిల్ పెట్టమ్మా అని అడిగింది కదండి నిన్న నైట్. సో అందుకనేసి పిల్లలిద్దరికీ ఇంకా గ్రీన్ యాపిల్ అయితే స్నాక్స్ కింద పెట్టేశాను. ఆల్రెడీ అన్నం అయితే ఉడికిపోయింది కాబట్టి షానుకి ఒక బాక్స్లో పెట్టేశానండి. మనుకి ఈరోజు హాఫ్ డే స్కూలే, ఫుల్ డే స్కూల్ కాదు. అండ్ మనుకి 1 వీక్ పొంగల్ హాలిడేస్ తర్వాత ఈరోజే ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది. షానుకి అయితే మాత్రము ఓన్లీ ఒక్క రోజు మాత్రమే, అది కూడా సంక్రాంతి రోజు మాత్రమే సెలవు ఇచ్చారనమాట. భోగికి ఇంకా నెక్స్ట్ డే అయితే సెలవులు ఇవ్వలేదండి. ఈరోజు మను హాఫ్ డే స్కూల్కి వెళ్తుంది, షాను మాత్రం ఫుల్ డే స్కూల్ కాబట్టి దానికోసం ఇంకా నేను లంచ్ మార్నింగే ప్రిపేర్ చేయాల్సి అయితే వచ్చింది.
ఇంకా నేనైతే కుక్కర్ పెట్టేశానండి, ఒక 2 విజిల్స్ వేస్తుంది అనేసి. ఈ లోపల పిల్లలిద్దరికీ జడ వేస్తున్నాను. షానుకి స్నానం చేయించడానికి ముందే జడ అయితే వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు మనుకైతే వేస్తున్నానండి. ఇక ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు కదండి, రాగి జావే కదా. సో పిల్లలిద్దరూ రాగి జావ ఒక్కొక్క గ్లాస్ అయితే తాగేశారు. మా షాను అయితే మాత్రము 1.5 2 గ్లాసుల వరకు బాగానే తాగేసింది, కానీ నా మంతల్లి ఒక గ్లాస్ తాగడానికే చాలా టైం పట్టేసిందండి. ఎలా అయితే పిల్లలిద్దరూ తాగేశారు. ఈ లోపల పిల్లలకి జల్ల పని కూడా అయిపోయింది. ఇందాక కుక్కర్ పెట్టాను కదండి కూరని, కూర కూడా చక్కగా మగ్గిపోయింది అనమాట. 2 విజిల్స్ వచ్చేసి కొంచెం వాటర్ అయితే ఉందండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈ వాటర్ కూడా చక్కగా ఇంకిపోతుంది. అప్పుడు కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఆల్రెడీ షానుకి లంచ్ బాక్స్లోకి రైస్ అయితే పెట్టేశానండి. ఈ కూర ఈ కొంచెం వాటర్ కూడా అయిపోతే ఈ కూరను కూడా లంచ్ బాక్స్లో ప్యాక్ చేసేసి పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించేస్తాను. ఈరోజు నాకు పని చాలా త్వరగా అయిపోయిందండి. లేట్గా లేసాను, పని అవుతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా త్వరగా పూర్తయిపోయింది.
దండి వెళ్ళండి. బాయ్ తల్లి, బాయ్ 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 చిలక తల్లి, నా బంగారు కూతురు, నా బంగారు కూతురు పదవే. బాయ్ నాన్న. త్వరగా వెళ్ళాలి, లేట్ అయిపోయింది అక్కకి.
ప్రతిరోజు పిల్లలిద్దరికీ స్కూల్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పేటప్పుడు మా షాను ఖచ్చితంగా ముద్దు పెట్టుకునే వెళ్తుందండి. నేను కూడా చాలా ముద్దులు పెట్టుకుని పిల్లలిద్దరినీ అయితే స్కూల్కి పంపిస్తాను. ఇదిగోండి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే పరగడుపున ఒక స్పూన్ అయితే అల్లం, ధనియాలు, జీలకర్ర, నిమ్మరసంతో అమ్మ చేసింది కదండి, అదైతే ఒక స్పూన్ అయితే తిన్నాను. మా వారిని తినమంటే బాబు నేను తినలేకపోతున్నాను అంటున్నారండి. నాకైతే అది తినడం చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి నాకు ఏమనిపించట్లేదు. నాతో పాటు మా పిల్లలు కూడా ఒక్కొక్క స్పూన్ అయితే ఇష్టంగానే తింటున్నారండి. మా వారు టీ మానేస్తాను అని చెప్పారు కదండి, అది 4 రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. ఈసారి 4 రోజులు కూడా లేదు, 2 రోజుల్లోనే మళ్ళీ టీ తాగడం మొదలు పెట్టేశారండి. ఇదిగో నాకు టీ పెట్టివ్వి అనేసి అడిగారనమాట. అందుకనేసి ఆయన కోసం అయితే ఒక గ్లాస్ టీ అయితే పెడుతున్నానండి. పాపము 2 డేస్ నుంచి మా హస్బెండ్కి, అంటే మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి మా హస్బెండ్కి కొంచెము ఫీవరిష్గా ఉందనమాట. బాగా రొంప పట్టేసి, పులపరం వచ్చేసి, తలనొప్పి వచ్చేసి ఫీవర్గా ఉంటుందండి. ఈరోజు కొంచెం పర్వాలేదు, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు కొంచెం తగ్గిందనమాట. ఇంకా నేనైతే ఆయనకి టీ ఎట్టేసి నేనైతే మాత్రము డిజ్నీ హాట్స్టార్లో సూక్ష్మదర్శిని మూవీ అయితే చూస్తున్నానండి. తమిళ్ అనమాట, తమిళ్ మూవీ కాదు మలయాళం మూవీ తెలుగులో డబ్బింగ్ చేశారు. ఎంత బాగుందో తెలుసండి మూవీ, చాలా సస్పెన్స్తో ఎలా అవుతుందా అలా అవుతుందా అని నేను ఎన్ని గెస్సెస్ చేసేసానంటే నా గెస్లన్నీ కంప్లీట్గా ఆపోజిట్ అయిపోయినాయి అనమాట. యాక్చువల్గా ఆ మూవీని చూడడము నేను నైట్ స్టార్ట్ చేశాను నేను. అయితే నిన్న నైట్ కొంచెమే చూశాను, పిల్లల్ని చదివించాలి అనేసి మధ్యలో ఆపేశాను అనమాట. కానీ ఈ రోజైతే మాత్రము పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ నా పని కూడా చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా తోటకూరని కట్ చేసుకుంటూ ఆ మూవీ అయితే మిగతా కంటిన్యూషన్ చూసేసాను అనమాట. 1.5 అవర్ మిగిలిపోయింది ఆ మూవీ. సూక్ష్మదర్శిని అంటండి.
సో మూవీ అయితే మాత్రం చాలా బాగా నచ్చేసింది నాకైతేనే, భలే సస్పెన్స్తో ఉందనమాట. ఆ మూవీ అయితే కంప్లీట్ చేసేసి తర్వాత అయితే స్టవ్ మీద నేను కూర అయితే వేస్తున్నానండి. అంటే ఒక పక్క మూవీ రన్ అవుతుంది, ఈ లోపల కూర స్టవ్ మీద పెట్టేశాను అనుకోండి, నాకు ఈ కూర అయ్యే లోపల మూవీ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా, ఆ తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అనేసి కూర అయితే తాలింపు వేసేసి ఇందులో తోటకూర వేసేసి మళ్ళీ వెళ్ళి టీవీ దగ్గర కూర్చుని ఆ సినిమా అయితే మొత్తం కంప్లీట్ చేసేసాను. మూవీ చూడడము 9 o'clockకి స్టార్ట్ చేశానండి. 10:30 కల్లా మూవీ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే ఇంక ఇంట్లో మిగతా పనులు పూర్తి చేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే మాత్రము ఇల్లు శుభ్రం చేయడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ మూవీ 10:30కి అయిపోయింది కదా, ఫస్ట్ ఎడిటింగ్ పని కంప్లీట్ చేసుకుందామని అనుకున్నాను. బట్ నాకు ఇల్లు ఇలాగ చిందరవందరగా ఉండి ఎడిటింగ్లో కూర్చుంటానా అస్సలు మైండ్ పెట్టలేకపోతుంది అనమాట. ఇల్లు చిరాగ్గా ఉంది ఎవరైనా వస్తారేమో, ఇల్లు చిరాగ్గా ఉంది ఎవరైనా వస్తారేమో అన్న ఈ పిచ్చ క్వశ్చన్ అయితే నా బుర్రలో అలా తిరుగుతూ ఉంటుంది. ఈ క్వశ్చన్ని నేను తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇల్లు శుభ్రం చేసుకుని ఎడిటింగ్లో కూర్చుంటే అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా మా వారైతే మంచినీళ్ళు తీసుకొస్తాననేసి బయటకు వెళ్ళారండి. ఇంకా నేను మాత్రము ఈ ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఇల్లు శుభ్రం చేయడం అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో ఏమైనా మాట్లాడుకుందాము. ఇంకా వీడియో నేను 17 మినిట్స్ మీతో మాట్లాడుతూ కంటిన్యూ చేయాలి. నిన్న వ్లాగ్ మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అన్నది అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇద్దరైతే మాత్రము వ్లాగు ఈరోజు బోరింగ్గా అనిపించింది భవానీ అని కామెంట్ చేశారు. మరి మీకు ఎలాంటి వ్లాగ్స్ నచ్చుతాయో కామెంట్ చేయండి. నేను అబ్జర్వ్ చేసినంత వరకు మీకు ఎలాంటి వ్లాగ్స్ నచ్చుతాయో చెప్పనా? నేను ఏమన్నా మా ఊరు అంటే అత్తయ్య గారు ఊరు వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మీకు ఆ విలేజ్ వ్లాగ్స్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయి కదండి. బాగా ఎంటర్టైనింగ్గా ఫన్గా అనిపిస్తాయేమో మీకు. ఆ వ్లాగ్స్ అయితే మీరు ఇష్టంగా చూస్తారు. కంటెంట్ ఏమి లేకపోయినా కూడా నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తూ చూస్తారు. మీ ప్రేమకు నేను ఎప్పుడూ రుణపడిపోయే ఉంటానండి. Thank you so much. ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ నచ్చుతాయి అంటే ఏమన్నా ఒక విషయం గురించి చెప్తూ ఉన్నాను అనుకుంటే, నాకు సంబంధించి ఏమన్నా ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనుకో, అది పర్సనల్ అవ్వచ్చు లేకపోతే ఎమోషనల్ అవ్వచ్చు, ఏదైనా కూడా అలాంటి వ్లాగ్స్ని మీరు చాలా ఇష్టంగా చూస్తారు. బట్ అలాంటివి ప్రతిరోజు ఉండవు కదండి. మరి అలాగనేసి నేను ప్రతిరోజు ఉండవనేసి వీడియో పెట్టలేదనుకో నా ఛానల్ చాలా డౌన్ అయిపోతుంది. నేను చాలా కష్టపడి నేను ఒక చంటి పిల్లని ఎలా పెంచుకుంటూ వస్తామో అలా నేను ఈ ఛానల్ని పెంచుకుంటూ వచ్చానండి. నేను మీతో చాలాసార్లు చెప్పాను కదా, నాకు షాను మను ఎలా పిల్లలో నా ఛానల్ నాకు ఒక మూడో బిడ్డలాగా అనిపిస్తుందండి. ఎందుకు అంటే ఇప్పుడు ఒక చంటి పిల్లని, ఒక బేబీ పుట్టినప్పుడు వాళ్ళకి పాలు పోసి నీళ్లు పోసి ఎలా అయితే జాగ్రత్తగా పెంచుకుంటామో అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా అంతేనండి. ఈ ఛానల్ మనకి పెరగాలి, గ్రో అవ్వాలి అంటే ప్రతిరోజు దీనికి ఫుడ్ పెట్టాలి. ఆ ఫుడ్ ఏంటి అంటే మనం ప్రతిరోజు వీడియోస్ పెట్టడమే అనమాట. అలా నేను రోజుకి 4 వీడియోలు దీనికి ఫుడ్ లాగా పెడుతూ ఇంతవరకు గ్రో చేసుకుంటూ వచ్చానండి. సో అందుకనేసి ప్రతిరోజు వీడియో అయితే పెట్టాల్సి వస్తుంది. ప్రతిరోజు మీకు ఎక్స్పెక్ట్ చేసినంత మంచి కంటెంట్ నేను ఇవ్వలేకపోవచ్చు. అంటే విలేజ్ వ్లాగ్స్ లాంటివి, లేకపోతే మీకు నచ్చే ఎమోషనల్, లేకపోతే నాకు సంబంధించి ఏమన్నా పర్సనల్ విషయాలు మీతో షేర్ చేసుకోవడం, ఇలాంటివి ప్రతిరోజు ఉండకపోవచ్చు. కానీ వీడియో మాత్రం పెట్టడం అయితే తప్పదు కదా. సో అందుకనేసి నేను ఏమన్నా పేపర్లో చదివినవి, బుక్స్లో చదివినవి ఇలా బ్యాక్గ్రౌండ్లో మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ఎంగేజ్ చేస్తూ ఉంటాను. సో that మీరు కొంచెం ఎంటర్టైన్ అవుతూ ఉంటారు. మీరు వీడియో చూడడం వల్ల నాకు ఒక రూపాయి అయితే వస్తుందన్నమాట. ఇంట్లో పనులు చేసి సంపాదించేస్తున్నావు భవాని అని అనుకోద్దండి. ఈ పనులు చేయడానికి నేను ఎంత కష్టపడి వీడియో షూటింగ్ చేస్తాను అన్నది రేపు వ్లాగ్లో పెడతాను. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క నువ్వు వీడియోస్ని ఎలా ఎడిట్ చేస్తావు, అక్క వీడియోస్ని నువ్వు ఎలా షూట్ చేస్తావు, ట్రైపోడ్ని ఎలా అడ్జస్ట్ చేసుకుంటావు, వాయిస్ ఓవర్ ఎలా ఇస్తావు అక్క, ఎడిటింగ్ ఎలా చేస్తావు అక్క అని ఎన్ని అడుగుతున్నారు కదా. ఇవన్నీ మీకు రేపు వ్లాగ్లో సమాధానం చెప్తానండి. అసలు మార్నింగ్ నిద్ర లేసినప్పటి నుంచి ఈ భవానీ వీడియోస్ని ఎలా షూట్ చేస్తుంది రాత్రి పడుకునే వరకు అన్నది రేపు వ్లాగ్లో అయితే వస్తుంది. రేపు వీడియోనైతే స్కిప్ చేయొద్దు. ఎవరైనా ఆల్రెడీ ఛానల్ పెట్టిన వాళ్ళు ఉన్నా లేదా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటున్నప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి కదండి, వీడియోస్ని ఎలా షూట్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని. నాకే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు చాలా డౌట్లు ఉండేయండి. అవన్నీ నేను మీకు రేపు వ్లాగ్లో మ్యాక్సిమం క్లారిఫై చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరైతే అడగండి. ఇదిగోండి, నేనైతే ఇల్లు మొత్తం శుభ్రం చేసేసాను. తర్వాత అయితే మాత్రము భోజనాలు కూడా చేసేసామండి. మనుని 12:30 కల్లా స్కూల్ నుంచి మా వారు తీసుకొచ్చేసారు. అప్పటికే నాకు ఇంట్లో పని అంతా చేసుకుని ఎడిటింగ్ చేసుకునేసరికి బాగా ఆకలేసింది అనమాట. ఇల్లు శుభ్రం చేశాక ఎడిటింగ్ చేశానండి. సో ఇప్పుడైతే మాత్రం ఇంకా లంచ్ చేసేసిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ప్రతిరోజు మీరు పిల్లల్ని ఈ క్వశ్చన్ అడగండి అనేసి, అంటే ఈరోజు మొత్తంలో నీకు ఏమి హ్యాపీగా అనిపించింది ఏంటి అని అడగమన్నాను. దానికన్నా ముందు అసలు రోజు మొత్తంలో ఏ పని చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు అంటే ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఏ పని చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు అని అడగమన్నాను కదండి. మీరు మీ పిల్లల్ని అడిగారా లేదా అన్నది ఖచ్చితంగా చెప్పండి. మీ పిల్లలు ఏం సమాధానం చెప్పారు అన్నది కూడా కామెంట్స్లో చెప్పండి. మరి మా షాను మను నాకు ఏం సమాధానం చెప్పారు అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను అనేసి నిన్న వ్లాగ్లో చెప్పాను కదా. మా షాను మనుని నేను అడుగుతానండి. నేను ప్రతిరోజు పడుకునేటప్పుడు అంటే ప్రతిరోజు చెప్తూ కుదిరినా కుదరకపోయినా వారంలో 2 రోజులైనా కూడా నేను పిల్లలకి లైఫ్ లెసన్స్ అనేసి లెసన్స్ లాగా చెప్తానన్నమాట. అంటే కథలలాగా చెప్తానండి. అంటే నా పిల్లలు ఎలా ఉండాలి అనుకుంటున్నానో అది ఒక స్టోరీ కింద అల్లేసి వాళ్ళకి చెప్తూ ఉంటానన్నమాట. అలాగే ఏది మంచి ఏది చెడు అన్నది కూడా వాళ్ళకి కథల రూపంలోనే చెప్తూ ఉంటానండి. అలా నేను పిల్లలకి చెప్తూ చెప్తూ ఒకరోజు ఈ రోజు మొత్తంలో నాకు ఏ పని చేస్తే సంతోషంగా ఉంటుందో తెలుసా శానమ్మ అనేసి నాకు ఏ పనులు చేస్తే ఆనందాన్ని ఇస్తాయో వాళ్ళకి చెప్పాను. అలాగే మీకు ఏ పనులు చేస్తే ఆనందంగా ఉంటుందమ్మా అనేసి అడిగితే మా షాను మను ఏమని చెప్పారంటే, అమ్మా నాన్నతో కలిసి ఆడుకోవడము, అమ్మా నాన్నతో కలిసి పడుకోవడం అంటే మాకు చాలా ఇష్టమమ్మా, అమ్మ నన్ను ముద్దులు పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అమ్మ అనేసి చెప్పారండి నా పిల్లలు. అలాగే మంచిగా చదివిస్తే అంటే మా షాను ఏమని చెప్పింది అంటే, మా షానమ్మ చాలా విషయాలు నాకు రోజు చెప్తూ ఉంటారు కదండి. ఒక్కోసారి నేను ఏమైనా పనిలో పడి వినను కదా, అది చెప్పే విషయాన్ని నేను పూర్తిగా వింటే దానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనేసి చెప్పింది అనమాట. సో పిల్లలందరూ మన నుంచి కోరుకునేది, పేరెంట్స్ నుంచి కోరుకునేది అటెన్షన్ అండి. ఆ అటెన్షన్ మనం పిల్లలకి ఇస్తే మన పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. ఒక్కొక్కసారి నేను ఈ వర్క్లో పడేసి పిల్లలకి కొంచెం అటెన్షన్ తగ్గిస్తున్నానేమో అనిపిస్తుంది.
షాను తల్లి వచ్చేసింది స్కూల్ నుండి కదమ్మా. ఏం చేసావు స్కూల్లో?
స్కూల్లోనా? ఏం చేయలే, చదువుకున్నాను.
ఏం చదువుకుంది ఈరోజు?
అన్నీ చదువు.
అన్నీ చదువుకున్నావా? దీనికి ఏమి రోజు హాఫ్ డే స్కూల్. అన్నం తిన్నావా?
మొత్తం తినేసా.
తినిపించినా కొంచెం?
అంతా తినేసా, ఫాస్ట్ ఫాస్ట్గానే.
అంత తినేసామ్మా, వెరీ గుడ్.
స్నాక్స్ కూడా తినేసా.
అబ్బా, యాపిల్ తినేసావా? గ్రీన్ యాపిల్ బాగుందా?
షాను అన్నం తినేసి కాసేపు అయితే నిద్రపోయిందండి. ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు షాను మను.
టైం అయితే 4:15 అవుతుందండి. షాను మనుని ఇప్పుడే నేను డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించేశాను. ఇంకోండి, నేను ఇందాక పిల్లల్ని నిద్రపుచ్చినప్పుడు అయితే తలస్నానం చేసేసానండి. ఇప్పుడు పిల్లలు రావడానికి 1 అవర్ టైం ఉంది కదా, వాళ్ళు వచ్చే లోపల నేను త్వరగా ఒక వీడియో షూటింగ్ ఉంది, దాన్ని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అందుకనేసి ఇప్పుడే వెళ్ళి ఐబ్రోస్ కూడా చేయించుకుని వచ్చానండి. సో క్విక్గా నేను అయితే రెడీ అయిపోయి ఆ వీడియో షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. టైం అయితే 5:30 అయ్యిందండి. ఇందాక షాను మను డ్యాన్స్ క్లాస్కి మా హస్బెండ్ తీసుకెళ్లారు కదా, ఇప్పుడు పిల్లల్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా పిల్లల్ని రిసీవ్ చేసుకుని వస్తూ వస్తూ సంతకైతే వెళ్తామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. పదండి శ్రీవారు.
మా వారు పాపం నీరసంగా ఉన్నారండి. కొంచెము ఫేవరిష్గా ఉన్నది ఆయనకి 2-3 డేస్ నుంచి. పాపం అందుకే డల్గా ఉన్నారనమాట. ఇదిగోండి షాను వాళ్ళ డ్యాన్స్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొత్తగా గులాబీ మొక్కల్ని దింపినట్టున్నారండి ఈరోజే. కుండీలు ఎంత బాగున్నాయో చూసారా, గులాబీలు చామంతి పువ్వులు. నాకు ఇలాగా గ్రీన్గా ఉన్న మొక్కల్ని చూసినప్పుడు, చక్కగా విచ్చుకున్న పువ్వుల్ని చూసినప్పుడు ఏదో తెలియని ఆనందం అయితే వస్తుంది. ఇదిగోండి మా షాను మనుకి డ్యాన్స్ అయిపోయింది, పిల్లలిద్దరు బయటకు వచ్చేసారు. మా షానుకి, మా ఆయనకి, మా మనుకి ముక్కులు తెగ కారిపోతున్నాయి అనమాట. బాగా రొంప చేసేసిందండి. మా వారు అంటున్నారండి, ఏంటో ఈసారి నువ్వు చాలా స్ట్రాంగ్ అయిపోయావు, మా ముగ్గురికి రొంపలు వచ్చేసాయి కానీ నీకు మాత్రం రొంప రాలేదు అనేసి అంటున్నారు. ఇదివరకు నాకు అసలు ఏమీ వచ్చేది కాదండి. మన తల్లి ఎప్పుడైతే నాకు డెలివరీ అయ్యిందో అప్పటి నుంచి నేను రిపీటెడ్గా సిక్ అవుతూనే వస్తున్నాను. అది నాకు బాగా తెలుస్తుంది అనమాట. ఎందుకు అంటే మా వారు అనేవారు, ఇంట్లో ఎంతమంది ఎంత సిక్ అయిపోయినా నీకు మాత్రం ఒక రొంప కానీ దగ్గు కానీ జ్వరం కానీ రాదే ఏంటే బాబు అనేవారండి. అలాంటిది ఎప్పుడైతే మను పుట్టి మనుకి డెంగ్యూ ఫీవర్ వచ్చి తర్వాత నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చిందో ఆ తర్వాత నుంచి రిపీటెడ్గా సిక్ అవుతూనే ఉన్నానండి. ప్రతి సంవత్సరమును ఏదో ఒక ఫీవర్ రావడము, మంచం మీద ఒక 15 రోజులు పడిపోవడం అలా అవుతుందనమాట. ఎవ్రీ ఇయర్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. అది కూడా సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో జరుగుతుందనమాట.
ఇదిగోండి పిల్లలిద్దరికీ డ్యాన్స్ క్లాస్ అయిపోయింది కదా, మేమైతే సంత దగ్గరికి వచ్చామండి. ఇక్కడ కూరగాయలు తీసుకుంటున్నాను. ఎప్పుడు మోండా మార్కెట్కి వెళ్ళేదాన్ని, కానీ ఈసారి ఇంకా మోండా మార్కెట్కి అయితే వెళ్ళలేదనమాట. ఇక్కడ కూరగాయలు తీసుకుంటున్నాను. కూరగాయల రేట్లు అయితే మాత్రము కేజీ 60, 70 అలా ఉన్నాయండి. క్యారెట్ వచ్చేసి కేజీ 50 రూపాయలకి అయితే ఇచ్చారనమాట. 50 కాదు, కేజీ 60 రూపాయలు అంటండి. పచ్చిమిర్చి కేజీ ఎంత 80 రూపాయలు అంట పచ్చిమిర్చి. టమాటా కేజీ 20, ఉల్లిపాయలు 2 కేజీలు 100 రూపాయలండి, అంటే కేజీ 50 రూపాయలు. బీరకాయ కేజీ 60 రూపాయలండి. ఇలా నేను నాకు కావాల్సిన కూరగాయలన్నింటినీ తీసుకున్నాను. బంగాళదుంపలు కేజీ 40 రూపాయలండి. నేను అర కేజీ ఇచ్చుకున్నాను 20 రూపాయలకి. సో ఈసారి ఇంకా రిపీటెడ్గా వచ్చి తెచ్చుకుందాంలే సంతలోకి వెళ్ళి ఫ్రెష్గాని, ఎందుకో ఒకేసారి తెచ్చుకుని పెట్టేసుకోవడము ఫ్రిడ్జ్లో అనేసి. అండ్ ఫ్రిడ్జ్ కూడా ఖాళీ లేదండి, రేపు మొత్తం దాన్ని డీప్ క్లీన్ చేయాలి ఫ్రిడ్జ్ అయితేని. సో అందుకనేసి ఎన్ని అవసరం అన్ని కూరగాయలు మాత్రమే తీసుకున్నానండి, మరీ ఎక్కువగా తీసుకోలేదు. ఒక 4 రోజులకు సరిపడా కూరగాయలు తీసుకున్నాను. ఈరోజు మా వారు భయపడకుండా అందరి ముందు వీడియో తీశారండి. యూజువల్గా ఇలా సంతకి ఎక్కడికైనా వచ్చినప్పుడు వీడియో తీయమంటే మా వారు ఎంత భయపడిపోయి ఎంత సిగ్గుపడిపోతారో, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనేసి. కానీ ఈరోజు ఏం భయపడలేదు, సిగ్గుపడలేదు, చక్కగా వీడియో అయితే తీశారనమాట. ఇంకా నేను ఇక్కడ కూరగాయలు అయితే ఇచ్చేసుకున్నానండి. టమాటా మాత్రం చాలా బాగుంది, కేజీ 20 రూపాయలు అంట. ఒక కేజీ టమాటా అయితే ఇచ్చుకున్నాను నేను. నేను అన్నిటికీ కవర్లు ఇచ్చుకోను, కానీ ఈ టమాటాలకు మాత్రం కవర్ ఇచ్చుకుంటానండి. ఎందుకంటే ఈ టమాటాలు అన్ని కూరగాయల మధ్యలోకి వెళ్ళిపోయి ఎక్కడ చిదిగిపోతాయా అనేసి. అసలు టమాటా ఇట్టే ఇలా అంటే అలా పాడైపోతుంది కదా, అందుకనేసి ఇంకా నేను టమాటాలకు మాత్రం కవర్ ఇచ్చుకుంటాను. ఇప్పుడు టైము 1:30 అలా అవుతుందండి నైటు. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నాకు కళ్ళు రెప్పలు మూసుకుపోతున్నాయి, బాగా నిద్ర వస్తుంది. ఎందుకు అంటే నాకు 9:30 10కి పడుకోవడం అలవాటైపోయిందండి ఈ మధ్యకాలంలోని. ఇంకా లేకపోతే 10:30 లోపల ఖచ్చితంగా పడుకుని పోతున్నాను. అదే మా వారు బయట డ్యూటీకి వెళ్ళారంటే 8:30 9కే మంచం ఎక్కేస్తున్నానండి. అలాంటిది ఇంకా రేపు మళ్ళీ సండే, పిల్లలు ఇంట్లో ఉంటారు, మా ఆయన ఇంట్లో ఉంటారు. అండ్ రేపు పొద్దున్న how I shoot my videos అన్న వ్లాగ్ని షూట్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఇంక అందుకనేసే నేను నైటే ఎడిటింగ్ చేసుకుని పడుకున్నాను అనుకో, రేపు చక్కగా ఆ వీడియోస్ని షూట్ చేయొచ్చు కదా అనేసి ఇప్పుడు నైట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. సో అందుకే నాకు అసలు రెప్పలు పడిపోతున్నాయి, ఏం మాట్లాడుతున్నానా అన్నది కూడా ఎగ్జాక్ట్గా తెలియట్లేదు. బెండకాయలు ఇచ్చుకుందామని చూశానండి. కేజీ 60 రూపాయలు ఎంతో చెప్పారు. మొత్తం ముదిరిపోయే ఉన్నాయండి. ఇంకా వద్దు శ్రీవారు బాగోలేదు బెండకాయలు అనేసి అంటే ఇంకా సరే వదిలేసి తర్వాత తెచ్చుకుందాం అన్నారు. సో ఇంకా బెండకాయలు తీసుకోకుండా వచ్చేసాను. ఈ లోపల మా మను అయితే స్ట్రాబెర్రీలు చూసింది, నాకు స్ట్రాబెర్రీలు కావాలి స్ట్రాబెర్రీలు కావాలి అంటే మా హస్బెండ్ అయితే ఒక ప్యాకెట్ స్ట్రాబెర్రీస్ ఇచ్చుకున్నారు. ఇది ఎంతో మరి నేనైతే మా వారిని రేట్ అయితే అడగలేదండి. ఇంకా చిక్కుడుకాయలు బాగున్నాయి, గింజలు ఉన్నట్టున్నాయి, చిక్కుడుకాయలు ఇచ్చుకుందామన్నారు. కేజీ 60 రూపాయలు అంటండి. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు అండ్ దేవుడి కోసం ఫ్లవర్స్ అయితే తీసుకుని అయితే
20 రూపీస్ ఇవి. 20 100 ఉందా?
100 అమ్మా. ఒకసారి చెప్తే ఒకసారి అర్థమవుతుంది రా వాళ్ళకు కూడా.
10లోంచి 2 తీసేసావనుకో 8.
80.
ఇప్పుడు హండ్రెడ్స్లో కదా మనకి పక్కన 0 పెట్టుకోవాలి.
అయ్యో 80.
1 2 3 4 8
80 ఉన్నాయా? Very good.
నేను ఎప్పుడు చేసే ఒక పని ఏంటంటేనండి, నేను ఏదన్నా పక్కనే చిన్న షాప్కి వెళ్ళినా లేకపోతే పిల్లల్ని ఏమైనా షాప్కి పంపించినా వాళ్ళకి చెప్పే ఒక పని ఏంటంటే, ఇప్పుడు నేను నీకు ఇంత డబ్బులు ఇచ్చాను కదా, ఈ వస్తువు ఇన్ని రూపాయలు అయితే తిరిగి మనకి ఎన్ని డబ్బులు వస్తాయి అని అడుగుతూ ఉంటాను అనమాట. ఈరోజు పువ్వులు కొన్నాం కదండి, పువ్వులు సంచి 20 రూపాయలు అనమాట. అయితే దాని దగ్గర 20 రూపీస్ లేవు, 100 రూపీస్ ఇచ్చింది. నువ్వు 100 రూపీస్ ఇచ్చావు కదా, ఆ ఆంటీ 20 రూపీస్ పువ్వులకి తీసుకుంటే నీకు మిగతా ఎంత వస్తాయి అని అడిగానండి. షాను లెక్కలు అడిగేసరికి కొంచెం కంగారు పడిపోతుంది అనమాట. నేను చిన్నప్పుడు అలాగే భయపడేదాన్ని. సో షానులో నుంచి ఆ భయం తీయాలి అన్నదే నా మెయిన్ గోల్ అనమాట. అయితే షాను చెప్తాకి ఆలోచించుకునే లోపల పువ్వులు ఇచ్చే ఆవిడే 80 రూపీస్ వస్తాయని చెప్పేసిందండి ఆవిడ. ఇంకా తర్వాత అయితే ఇచ్చిన డబ్బులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోమంటే చెక్ చేసుకుని 80 రూపీస్ వచ్చాయి అనేసి అన్నది. ఇలా మీరు కూడా పిల్లల్ని తీసుకుని షాపింగ్కి వెళ్ళండి, అక్కడ చిన్న చిన్న లెక్కలు అయితే పిల్లల్ని మీరు అడగండి, సో that వాళ్ళకి కూడా లెక్కలు చేయడం అన్నది వస్తుంది. ఇది కూడా ఒక అవేర్నెస్ అనమాట పిల్లలకి, ఎంత ఇస్తున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఏ వస్తువుకి ఎంత అవుతుంది అన్నది ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. తర్వాత అయితే మేము డిన్నర్ చేసేసి గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. ఇప్పుడైతే నేను పిల్లల్ని చదివిస్తున్నాను. నిన్న చెప్పాను కదండి, నిన్న పిల్లలకి సబ్స్ట్రాక్షన్స్ నేర్పించాను అనేసి. ఈ రోజైతే మాత్రము మల్టిప్లికేషన్స్ అయితే నేర్పిస్తున్నాను అనమాట. నేను మా వారికి చెప్తానండి, నేను అన్ని సబ్జెక్టులు చదివిస్తాను, నువ్వు మాత్రము మ్యాథ్స్ అండ్ హిందీ అయితే నువ్వు చూసుకో అంటానండి. మా వారికి మ్యాథ్స్, హిందీ, కెమిస్ట్రీ ఇవన్నీ బాగా వచ్చు, కాకపోతే ఎక్స్ప్లెనేషన్ చేయడం అన్నది పిల్లలకి రాదనమాట. నువ్వే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు, నువ్వే చేసా అనేసి అంటారనమాట. ఇప్పుడు మనకి ఎంత వచ్చినా కూడా చెప్పడం అన్నది మెయిన్ అండి. నా వరకు నేను ఏమనుకుంటాను అంటే, ప్రతి తల్లి ఒక టీచరేనండి. పిల్లలకి తల్లి చెప్పుకున్నంత బాగా ఎవ్వరు చెప్పుకోలేరు, ఈవెన్ ఫాదర్ అయినా కూడా అంత బాగా చెప్పలేరు. సో నేనైతే చాలా ఆలోచిస్తాను, పిల్లలకి ఏదైనా ఒక సబ్జెక్ట్ని టీచ్ చేస్తున్నప్పుడు ఎంతవరకు కుదిరితే అంతవరకు ఈజీగా చెప్పాలి అనుకుంటాను. అలా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఏ సబ్జెక్ట్ అయినా కూడా పిల్లలకి కంఠస్థ పట్టించడం అన్నది చాలా తప్పండి. ప్రతీది వాళ్ళ బ్రెయిన్కి అర్థమయ్యేలాగా చెప్తేనే వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారనమాట. మనం కూడా అంతే కదండి, ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి మనతో హిందీలో కానీ తమిళ్లో కానీ మాట్లాడితే ఆ లాంగ్వేజ్ మనకి రాదనుకోండి, అప్పుడు అంటే ఆ లాంగ్వేజ్ మనకి రాదు అంటే మన బ్రెయిన్కి కూడా ఆ లాంగ్వేజ్ తెలియదు కదా. సో అప్పుడు మన బ్రెయిన్ దాన్ని రీడ్ చేయలేదు, వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నది ప్రాసెస్ చేసుకోలేదు. కాబట్టి మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ని పిల్లలకి టీచ్ చేస్తున్నప్పుడు దాన్ని మదర్ టంగ్లో మనము పిల్లలకి టీచ్ చేసామనుకోండి, సో బ్రెయిన్ అనే దాన్ని చక్కగా రిసీవ్ చేసుకోగలుగుతుంది. అందుకనేసి ఏది చెప్పినా పిల్లలకి బాగా విడమర్చి అర్థమయ్యేలాగా చెప్పారనుకోండి, వాళ్ళకి కంఠస్థ పట్టే పనే ఉండదు. అండ్ ఎగ్జామ్స్ వస్తున్నాయన్న టెన్షన్ కూడా పిల్లలకు ఉండదనమాట. నేను ఇదే టెక్నిక్ని చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను అనమాట పిల్లలిద్దరికీ.
ఇంకా లాస్ట్గా ఇంట్లో చేసుకున్న పని, అప్పటికే నాకు పని అంతా అయిపోయిందండి. 9 o'clock అవుతుంది. కానీ చివరిలో గుర్తొచ్చింది బట్టలు మడతలు పెట్టలేదు అనేసి. ఇందాక వీడియో షూటింగ్ ఉండి బట్టలను అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పడుకునే ముందు బట్టలను అయితే మడతలు పెడుతున్నానండి. ఇంకా ఈ బట్టలు మడతలు పెట్టేసి ఎవరై వాళ్ళకి సర్దేసి, మన ఊరు నుంచి తీసుకొచ్చిన బ్యాగ్ను కూడా సర్దలేదనమాట, పైకి ఎక్కించలేదు. ఇంకా వాటిని కూడా సర్దేసి వాటిని అయితే పైకి పెట్టేశాను. నాకు కూడా రంపట్టేస్తుందేమోనండి, తుమ్ములైతే వచ్చేస్తున్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నేను మిమ్మల్ని కామెంట్ పెట్టమన్న విషయాలు అయితే అసలు మర్చిపోవద్దు. అంటే మీకు ఎలాంటి కంటెంట్ బోర్ కొడుతుంది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి వీడియోస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బోర్ కొట్టకుండా మీకు ప్రతిరోజు ఎంటర్టైన్ చేయాలంటే ఎలాంటి కంటెంట్ నేను చేయాలి అని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మీ పిల్లల్ని అడగమన్న క్వశ్చన్ అడిగారో లేదో కూడా చెప్పండి.